ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం అండి, ఇది చాలామందికి తెలియని విషయము. దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. ఏంటి అంటే, ఇది ఈ వాస్తు దోషం యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయంటే, కొన్ని ఇండ్లలో అంటే చాలామంది ఈ వాస్తు అంటే ఏమి అని తెలియని అమాయకులు కూడా చాలామంది ఉన్నారండి. ఇంకా ఇప్పట్లో కూడా ఈ అక్షరాస్యత పెరిగినా కూడా, ఇంత ఈ సైన్స్ పెరిగినా కూడా చాలామంది ఈ వాస్తు అంటే ఏమిటి అనేది తెలియకున్నారు. కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా ఈ వాస్తు లేదు ఏమీ లేదని కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసం నేను ఈరోజు ఈ వీడియో చేయదలుచుకున్నాను. చాలామంది ఎప్పుడు కూడా ఒక ఇంట్లో నివసిస్తూ అంటే దాదాపు చేరిన అంటే ఆ ఇంట్లో గృహప్రవేశం చేసిన ఒక 1 ఇయర్ 2 ఇయర్ లోపలే వాళ్ళకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయండి. ఏమి అవుతూ ఉంటాయంటే వాళ్ళకు హెల్త్ పరంగా ఇబ్బందులు కానీ, లేదా లీగల్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఇల్లీగల్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా కోర్టు సమస్యలు కానీ, ఇంకా వేరే ఇతరత్ర మొదలగునవి. అంటే ఒక మనిషికి ఏవైతే బాధలు ఉంటాయో ఆ బాధలన్నీ ఆ ఇంట్లో వాళ్ళు అనుభవిస్తుంటారండి. ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, పెళ్ళైన పిల్లలు కానీ, లేదు పెళ్ళి కాని వాళ్ళు కానీ ఏదో ఒక ప్రాబ్లమ్స్తో ఆ ఇంట్లో బాగా ఇబ్బంది పడిపోతుంటారు. చాలామంది ఎక్కువ ఎప్పుడు కూడా అనారోగ్యాల పాలు ఎక్కువ అవుతూ ఉంటారండి. అది చాలామందికి తెలియదు. ఊరికే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు, స్కానింగ్లు చేయిస్తూ ఉంటారు, ఇంకోటి ఇంకోటి ఏదో చేయిస్తుంటారు, పరీక్షలన్నీ చేయించుకుంటారు. కానీ అక్కడ ఏం తేలుతుంది, ఏమీ ప్రాబ్లం లేదండి బాడీలోను, కొంచెం రెస్ట్ తీసుకోవాలి ఏదో ఒకటి చెప్తారు డాక్టర్లు, ట్యాబ్లెట్స్ ఇస్తారు పదా అంటారు. మళ్ళీ ఒక వారం బాగుంటుంది, మళ్ళీ తిరిగి వాళ్ళకు ఒక స్ట్రెస్ మొదలవ్వడము, లేదా మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, లేదా ఆర్థిక సమస్యలు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి. అది ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఈ హెల్త్ పరంగా ఆలోచన దాని అంటే హాస్పిటల్ వైపు ఏ హాస్పిటల్కి వెళ్తే బాగుంటుంది, లేదా ఏ మాంత్రికుడి దగ్గరికి వెళ్తే బాగుంటుంది ఇలానే ఆలోచిస్తూ ఉంటారు. కానీ అసలు ప్రాబ్లం వాళ్ళ ఇంట్లో గుర్తుపెట్టుకోరండి. ఎప్పుడు కూడా అసలు మన ఇంటిలో ఏ సమస్యలు ఉంటే మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మనం ఆ ఇంట్లో గృహప్రవేశం చేసిన తర్వాత 1 ఇయర్ 2 ఇయర్ తర్వాతే కదా మనకి ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి, ఇంతకుముందు లేవు అని చాలామంది ఇలా ఆలోచన చేయకోకుండా ఎప్పుడు ఈ హాస్పిటల్ చుట్టూ తిరగడము, లేదా ఈ కోర్టుల చుట్టూ ఇలా ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. ఒక్కసారి నేను చెప్పేదేమంటే, మీరు ఎప్పుడైనా ఇల్లు కట్టని, కానీ ఇల్లు కట్టిన తర్వాత కూడా మీకు ఇటువంటి సమస్యలు అంటే ఆరోగ్య సమస్యలు కానీ, లేదా ఆర్థిక సమస్యలు కానీ, లేదా ఇంకా పిల్లలు పెళ్ళిళ్ళు కాకపోవడం, ఇలాంటి సమస్యలు ఏవైనా కానీ మిమ్మల్ని బాగా ఎక్కువగా బాధిస్తుంటే ఒక్కసారి మీ ఇంటి పైన దృష్టి పెట్టండి. వాస్తుపరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని ఒక్కసారి మీరు ఒక్కరోజు కనీసం మీకు తెలియకపోయినా మీకు తెలిసిన వాళ్ళు అంటే మీకు దగ్గరలో ఎవరైనా దాదాపు ఇప్పుడు వాస్తు అవగాహన ఉన్న వాళ్ళు చాలా మీ ఊళ్ళోనే ఉంటారు ఎవరో ఒకరు. కొంతమంది అలా పెద్దవాళ్ళు అంటే ఎడ్యుకేటెడ్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు. వాళ్ళని ఒక్కసారి అప్రోచ్ అయ్యి మీ ఇంటికి తీసుకెళ్ళి ఒక్కసారి చూపించండి. అంటే ఇక్కడ మా ఇంట్లో వాస్తు అనేది ఒకటి ఉంటుందంట, అది ఎలా ఉంది ఏమనేది ఒక్కసారి చూపించండి. ఖచ్చితంగా ఎంతో కొంత మీ ఇంట్లో వాస్తు ప్రభావం ఖచ్చితంగా ఉంటుందండి. ఎప్పుడైతే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే మాత్రమే ఇలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాస్తు దోషాలు మీ ఇంట్లో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా, హాస్పిటల్కి వెళ్ళినా, ఇంకో చోటుకి ఎక్కడికి ఎక్కడ వెళ్ళినా కూడా మీ అనారోగ్య సమస్యలు అనేది అలాగే ఉంటాయి, మీ ఆర్థిక సమస్యలు అలాగే ఉంటాయి, మీ మొత్తం మీ డెవలప్మెంట్ అంతా ఆగిపోయి ఎప్పుడు కూడా అలాగే ఉంటారు. కాబట్టి ఇది ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకెళ్ళి ఖచ్చితంగా మీ ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయేమో ఖచ్చితంగా కనుక్కోండి. దాదాపు మీకు అర్థమవుతుంది మీ ఇంట్లో ఎక్కడో ఒక చోట వాస్తు దోషం ఉంటుందని. కాబట్టి అలా కనుక్కొని ఆ ప్రాబ్లమ్స్ ఏముందో దాన్ని క్లియర్ చేసుకోండి, 100% బాగుంటారు. అంతేగాని వాస్తు లేదు ఇదంతా అబద్ధమని చాలామంది చెప్పే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మాటలు మాత్రం నమ్మకండి. నేను ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనే ఒక ఉద్దేశంతో, అందరూ బాగుండాలనే ఒక ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. కాబట్టి వాస్తు అనేది 100% ఉంది. కాబట్టి ఇవి మాత్రం మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వాస్తు గురించి ఖచ్చితంగా మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Jagadeesh. Thank You.